వడ్డి మల్లిఖార్జున ప్రసాద్ గారు ఆయన కాపు రిజర్వేషన్ సంబంధించి అనేక పోరాటాలు చేశారు. నాడు భారతీయ జనతా పార్టీలో ఉన్నప్పుడు అప్పుడు ఎంపీగా ఉన్న, రాజ్యసభలో ఎంపీగా ఉన్న జీవీఎల్ నరసింహారావు గారితో కూడా ఈ సమస్య మీద పార్లమెంట్ వేదికగా ప్రస్తావింపజేశారు. తర్వాత జరిగిన పరిణామాలు, కాపు రిజర్వేషన్ గొడవలు అన్నీ అందరికీ తెలుసు. సార్ మల్లికార్జున గారు, ఇప్పుడు ఏ స్థితిలో ఉంది కాపు రిజర్వేషన్ అంశం? ఇంకా అది పక్కకు పోయినట్టేనా? అసలు ఎందుకు ఇప్పుడు దాని మీద ఎవరు చర్చ జరగట్లేదు? ఏం జరుగుతుంది?
ఇది కాపు రిజర్వేషన్ సమస్య అనేది ఎలక్షన్ ముందు వరకు కూడా చాలా వాడి వేడిగా జరుగుతూ ఉండేది. ఆనాడు జీవీఎల్ నరసింహారావుతో మీరు చెప్పినట్టుగా కూడా రాజ్యసభలో ప్రస్తావింపజేసి అసలు రిజర్వేషన్ సమస్యను కొలిక్కి తీసుకొచ్చాం. ఆ తీసుకొచ్చిన ధర్మంలో కాపులందరినీ కూడా చైతన్యపరిచాం. కాపులందరూ కూడా ఈ ముప్పై సంవత్సరాల్లో వాళ్ళకి జరిగిన అన్యాయానికి, ఈ నాయకులు మోసగించిన విధానానికి చాలా ఆశ్చర్యపోయారు. తిరిగి కాపులకి ఏదో విధంగా రిజర్వేషన్ వస్తే మన పిల్లల బ్రతుకులు బాగుంటాయనే ఆలోచనతో కాపులందరూ ఉన్నటువంటి పరిస్థితుల్లో ఒక పక్క ముద్రగడ పద్మనాభం ఇష్యూ, ఆ తర్వాత ఈ కాపులందరూ కూడా ఏంటంటే నాయకులు, మేమంతా కూడా నాయకులు ఉన్నప్పటికీ కూడా ఏంటంటే ఒక ప్రముఖ నాయకుడు ఎంటర్ అయిపోయి రాజకీయ పరంగా ఈ కాపులంతా నా వాళ్ళు, నాది అనే ఓన్ చేసుకునే ప్రయత్నంలో ఈ కాపు సామాజిక వర్గం అంతా కూడా దిక్కు తెలియని స్థితిలో ఆనాడు జగన్మోహన్ రెడ్డిని పాపం దురదృష్టవశాత్తు అతన్ని ఎవరూ నమ్మలేదు. ఎందుకంటే వాస్తవంగా జగన్మోహన్ రెడ్డి వాస్తవాలు మాట్లాడతాడు, రాజకీయాల్లో వాస్తవాలు పనికిరావు కాబట్టి పనికి రాకుండా పోయాడు ఈరోజు జగన్మోహన్ రెడ్డి. ఎందుకు మా ఎందుకు వాస్తవాలు మాట్లాడానంటే రెండు వేల పద్దెనిమిది ఎలక్షన్ అప్పుడు ఆయన జగ్గంపేటలో కాపు సామాజిక వర్గానికి రిజర్వేషన్ అనేది ఇవ్వటం అనేది నా వల్ల కాదు, సాధ్యం కాదని చాలా క్లియర్గా చెప్పాడు. కానీ వాస్తవంగా అది కరెక్ట్ వాస్తవానికి. కానీ ఆ తర్వాత జరిగిన పరిణామాల్లో చంద్రబాబు మళ్ళీ అధికారంలో ఇప్పుడు అధికారంలోకి వచ్చారు. వీళ్ళు కాపు సామాజిక వర్గం అంతా కూడా ఈ రోజున janasena తోటి కలిసి ట్రావెల్ చేసిందని చెప్పుకుంటున్నారు. మరి ఎవరు ట్రావెల్ చేశారో మాకైతే తెలియదు. కానీ దీని వెనకాల ఖచ్చితంగా ఒక ఆర్గనైజేషన్ నడిపారు, కాపు రాక్స్ అనే ఆర్గనైజేషన్ నడిపారు. ఆ నడిపి దాని ద్వారా ఏంటంటే యువతరాన్ని ప్రభావితం చేశారు. ఇవన్నీ కూడా చాలా కాముగా తెలియకుండా ఎక్కడికక్కడ చేసుకుంటూ వచ్చారు. ఆ తర్వాత ఏంటంటే కాపు నాయకులు హరిరామ్ జోగయ్య గారు కూడా, ఆయన కూడా ఒక కాపు నాయకుడు అవతారం ఎత్తి కొంతకాలం హడావుడి చేయించారు ఆయనతోటి ఎలక్షన్ ముందు. ఈ విధంగా అసలు కాపులు మాకు ఈ మా రిజర్వేషన్ సమస్య ఎక్కడికి పోతుంది అనే ఒక సందిగ్ధ అవస్థలో మేము పడిపోయాం. ఏం చేయాలో తెలియని పరిస్థితి. ఎందుకంటే మందబలంతో మందబలంతో గుర్తుపెట్టుకోండి, మందబలంతో ఇక్కడ ఆలోచన వివేచన కాదు, మందబలంతో ఎదుటి వాళ్ళని దూషించి ఎదుటి వాళ్ళని ఎదుటి వాళ్ళ మీద తిరగబడి ఎదుటి వాళ్ళని రకరకాలుగా బాధించే పరిస్థితుల్లోకి ఆ వ్యవస్థను తయారు చేశారు. కానీ కాపులు మేమందరం కూడా ఏంటంటే ఎప్పుడూ బాధపడతాం, మాకు కావాల్సింది కాపు రిజర్వేషన్, మీరు ఏ పార్టీ అయితే మీరు ఏ రాజకీయం అయితే మాకు అవసరం లేదు. కానీ జగన్మోహన్ రెడ్డి చేసినటువంటి తప్పు ఏమిటంటే కనీసం ఎలక్షన్ ముందు కూడా ఈ కాపుకి నేను రిజర్వేషన్ ఇస్తానని చెప్పుంటే దాని పరిస్థితి వేరుగా ఉండేది.
అంటే పవన్ కళ్యాణ్ కానీ ఇంతకుముందు చంద్రబాబు కానీ ఈ ఇద్దరు కూడా మేము ఈడబ్ల్యూఎస్ దాంట్లో పెట్టాము రెండు వేల పంతొమ్మిది లోపల, అప్పుడు దాన్ని జగన్ వచ్చాక తీసేశారు, ఇది కేంద్రం ఇచ్చిన రిజర్వేషన్ ఉపయోగించుకోలేదు. వీళ్ళు కూటమి అధికారంలోకి వచ్చి దాదాపు వంద రోజులు దాటిపోయింది.
అవును
వీళ్ళు ఇప్పటికే ఆ రిజర్వేషన్ పెట్టలేదు. మొన్న సీట్లన్నీ ఫిలప్ అయిపోయారు, వాళ్ళు ఉపయోగం పడేది.
అవును
ఉద్యోగాల సంగతి పక్కన పెడితే కనీసం ఆ ఐదు శాతం పది శాతం అకామిడేట్ చేసి పార్టీ మేము మళ్ళీ జీవో ఇస్తున్నాం అని చెప్పుకుంటే రిజర్వేషన్ అంశం కొంచెం ఉపయోగపడేది వాళ్ళకి. ఆ విధంగా ఎందుకు వాళ్ళు
ఎస్ వాస్తవానికి ఈడబ్ల్యూసీ అనే అంశం ఏంటంటే సెంట్రల్ గవర్నమెంట్ కేంద్ర ప్రభుత్వం పది శాతం రిజర్వేషన్ కల్పించింది. అంటే ఈడబ్ల్యూఎస్లో కాపులు ఒక్కళ్ళే ఉన్నారా? ఇరవై ఒక్క కులాలు ఉన్నాయి. ఇరవై ఒక్క కులాలకి పది శాతం పంచితే ఎంత వస్తుంది? మరి పది శాతంలో ఐదు శాతం మాకు ఇచ్చేసామని చెప్పేసి చెప్పటం ఎంత కరెక్ట్, ఎంత న్యాయం?
అదే నిజమైతే ఇప్పుడు రాగానే గవర్నమెంట్ ఇవ్వాలి కదా.
ఇవాళ అదే నిజమైతే నేను మొన్నట మొన్నటికే వాళ్ళు గతంలో ఇచ్చినటువంటిది ఇప్పుడు ఇవ్వాలి కదా, ఐదు పర్సెంట్ ఇవ్వాలి కదా, ఎందుకు ఇవ్వరు మిగతా ఇరవై ఒక్క?
ఇప్పుడు మీలాంటి మేధావులు అందరూ ఎందుకు సైలెంట్ అయిపోవాలి? ఇప్పుడు అంటే యాక్చువల్గా రిజర్వేషన్ అంశం అనేది చాలా పెద్ద ఎత్తున పదేళ్ళు పాటు కుదిపేసింది ఏపీని.
అవును
అలాంటిది ఒక్కసారి కూటమి వచ్చిన తర్వాత ఎవరు దాని మీద మాట్లాడట్లేదు, అసలు ఎవరు గళమెత్తే పరిస్థితి కనిపించడం లేదు. దీనివల్ల విద్యార్థులు, ఉద్యోగార్థులు ఇద్దరు కూడా నష్టపోతున్నారు.
అవును
ఎవరైతే నిరుద్యోగులు ఉన్నారో వాళ్ళు కూడా నష్టపోతున్నారు.
అవును
ఈ అంశం మీద మౌనం వహించారంటే పవన్ కళ్యాణ్ గారికి రిజర్వేషన్ దక్కింది, రాజకీయ రిజర్వేషన్ సరిపోయింది, మా కాపులందరూ సంతృప్తిగా ఉన్నారనే ఫీలింగ్ లో తెలిపారు కదా.
ఇప్పుడు ఎప్పుడు కూడా ఏంటంటే రిజర్వేషన్ ప్రక్రియ అనేది అంటే ఒక మనిషి కోరుకునేది ఆర్థికంగా, సామాజికంగా, రాజకీయంగా ఉన్నత స్థాయిలో ఉండాలని ప్రతి జాతి కోరుకుంటూ ఉంటుంది, ప్రతి కులం కూడా. కేవలం ఈ రాజకీయంగా ఉన్నత స్థాయిని సాధించామంటే మరి ఇరవై ఒక్క సీట్లు కాపులు ఎంతమంది ఉన్నారో మాకు తెలియదు. ఇరవై ఒక్క సీట్లలో ఉన్నటువంటి కాపులు ఎంతవరకు సంతృప్తిగా ఉన్నారో తెలియదు. ఇరవై ఒక్క సీట్లలో గెలిచినటువంటి కాపులు ఇప్పుడు వరకు ఆయన్ని చూశారో లేదో కూడా మాకు తెలియదు. ఇటువంటి పరిణామాలన్నీ కూడా కాపులకి ఈరోజు ఎదురయ్యేటప్పటికీ చాలామంది చాలా బాధపడుతున్నారు, తెలియకుండా చాలా బాధపడుతున్నారు. అంటే బాధపడుతుంటే మనిషి కావాల్సింది పదవి కాదు, మనిషి కావాల్సింది ప్రేమ, గౌరవం కోరుకుంటాడు రాజకీయంలో ఎప్పుడు కూడా. అంతేగాని ఏదో మనకు పదవి ఇచ్చేశారు, పదవి వచ్చేసిందంటే ఆ పదవితో ఏం చేసుకుంటారు? పది మంది సలహా నమస్కారాలు పెడతారు, లేకపోతే ఒక ఆఫీస్ ఇస్తారు, ఒక కారు ఇస్తారు, ఇద్దరు గన్మెన్ ఇస్తారు, అంతకు మించి ఏముంటుంది? కాకపోతే వీడు ఏదన్నా కరప్ట్ చేసుకొని దోచుకునే పరిస్థితి ఏదైనా ఉంటే దోచుకుంటాడు. కానీ ఇక్కడ వీళ్ళు దోచుకునే పరిస్థితి కూడా ఎవరికి కూడా కల్పిస్తున్నటువంటి పరిస్థితి ఏం కనబట్టలేదు. ఎందుకంటే ఏమీ లేనటువంటి రాష్ట్రంలో ఇంకేం దోచుకుంటారు? ఏమీ ఉండదు. కాబట్టి ఏంటంటే వీళ్ళందరూ కూడా కాపు వ్యవస్థని చివరికి ఏంటంటే భ్రష్టు పట్టించే ప విధానంలోకి తీసుకువెళ్ళిపోయారు. అంటే కాపులను ఎక్కడికెక్కడ డిస్పర్స్ చేసేసి, కాపులను విడగొట్టేసేసి, ఈ కాపు సామాజిక వర్గం ఒక నిర్వీర్యం చేసే నిర్వీర్యం చేయటానికి చేస్తున్నటువంటి ప్రయత్నాలే ఈరోజు ఈ రాష్ట్రంలో జరుగుతూ ఉన్నాయి. కానీ జగన్మోహన్ రెడ్డి గారు ఇప్పటికైనా సరే ఏంటంటే ఆయన తెలుసుకొని కాపు సామాజిక వర్గాన్ని దరి చేర్చుకుంటాను, నేను కాపులకి రిజర్వేషన్ కల్పిస్తాను, ఈడబ్ల్యూసీ కాదు మామూలు జనరల్ రిజర్వేషన్ కల్పిస్తానని ప్రకటించగలిగిన పరిస్థితి కనుక మళ్ళీ వస్తే ఖచ్చితంగా కాపులందరూ కూడా జగన్మోహన్ రెడ్డిని ఆదరిస్తారు.
అంటే ఎట్లా ఇప్పుడు అంతా కాపులందరూ పవన్ కళ్యాణ్ గారితో ర్యాలీ అయ్యారు అన్నది బహిరంగ సత్యం. వాళ్ళు ఆయనతోనే ఉండే పరిస్థితి యూత్ లో కనిపిస్తుంది.
అవును
మిగతా సెక్టర్స్ కాపుల్లో విడిపోయి ఉండొచ్చు. కానీ అలాంటి పరిస్థితుల్లో కాపులకు రిజర్వేషన్ ప్రకటిస్తారన్నా లేకపోతే దాయిలో ఇస్తారన్నా వైసీపీ వైపు కాపులు చూసే అవకాశం ఉందంటారు?
అవును ఖచ్చితంగా ఉంది. భవిష్యత్తులో భవిష్యత్తులో ఖచ్చితంగా కాపులు చూస్తారు. ఎందుకంటే ఈ ఐదు సంవత్సరాల కాలంలో కాపులు ఏ విధంగా ఇబ్బంది పడుతున్నారు, ఏ విధంగా అన్యాయం జరుగుతుంది, ఇవన్నీ కూడా గమనిస్తారు. ఇప్పటికే మా నాయకులందరిలో కూడా చాలా అసంతృప్తి ఉంది ప్రతి చోట నుంచి కూడా. ఎందుకంటే ప్రతి చోట నుంచి కూడా అందరితో కూడా నేను ఇంటరాక్షన్ ఉంటాను. ప్రతి వాళ్ళు కూడా బాధపడుతున్నారు. ప్రతి వాళ్ళు కూడా ఏంటి, ఏం జరుగుతుంది, ఎందుకు జరుగుతుంది, ఏమవుతుంది, ఏంటి మన పరిస్థితి ఏమిటి. ఎందుకంటే నీకు రాజ్యాధికారం వస్తే సరిపోతుందా? మా కడుపు ఎలా నిండుతుంది? నీకు రాజ్యాధికారం, నీకు రాజకీయం వస్తే సరిపోతుందా నీకు? మా కడుపు నింపే మనిషి కావాలి, మా కడుపు.
గతంలో వైసీపీ ప్రభుత్వంలో కాపు నేస్తం ఇచ్చేవారు, అది కూడా కూటమి ప్రభుత్వం ఏమో అమలు చేయలేదు, అంతకన్నా ఎక్కువ ఇస్తాం అనేది హామీ ఇచ్చింది ఎన్నికలు.
అవును,
దాని మీద కూడా ఎవరు మాట్లాడలేదు.
ఏమీ మాట్లాడట్లేదు. కాపు నేస్తం లేదు, కాపు కార్పొరేషన్ పెట్టి దానికి ఏదో వేల కోట్లు ఇచ్చేస్తామని ప్రగల్భాలు పలికారు.
అవును,
ఈ కాపు నేస్తం లేదు, కాపు కార్పొరేషన్ లేదు, ఏమీ లేదు, మొత్తం మొత్తం తీసేశాడు.
రిజర్వేషన్ లేదు, కాపు నేస్తం లేదు, కాపు కార్పొరేషన్.
కానీ కాపు ప్రతినిధి అని చెప్పుకునే ఒక ఆయన, ఈ అధికారంలో భాగం పంచుకుని ఉన్నటువంటి ఆయన ఈరోజు ఏం మాట్లాడట్లేదు దాని గురించి, కాపుల గురించి. ఎందుకంటే వాళ్ళ కాపుల గురించి మాట్లాడితే మిగతా కులాల వాళ్ళకు దూరం అవుతాయని ఒక రాజకీయ ఇబ్బంది. ఇటువంటి ఇబ్బందులన్నింటినీ కూడా ప్రతి వాడు కూడా ఈ రాష్ట్రంలో ఈ రాజకీయంలో కాపుల్ని వాడుకొని కర్రేపాకులాగా తీసి బయట పారేయటమే తప్ప ఈ కాపుల్ని వీళ్ళ యొక్క స్థితిగతులు, సామాజిక స్థితిగతులు బాగు చేద్దామనే ఆలోచనతో ఉన్నవాడు ఈ ముప్పై సంవత్సరాలు ఎవరు కూడా నాకు కనపడలేదు.
సో ఫైనల్గా ఇప్పుడు మనకి ఇప్పుడు ఏం చేస్తే మీకు బెనిఫిట్ అయ్యే అవకాశం ఉంది కాపులు?
కాపులు ఖచ్చితంగా రిజర్వేషన్ కల్పించాలి. ఆనాడు రాజ్యసభలో మేము జీవీఎల్ గారిని అడిగించిన ప్రశ్నకు కేంద్ర ప్రభుత్వం ఇచ్చిన సమాధానం యాభై శాతం దాటినా పర్లేదు, మీరు రాష్ట్ర ప్రభుత్వాలు మీకు కావాల్సినటువంటి కులానికి మీకు మీరు బీసీ రిజర్వేషన్ కల్పించుకోవచ్చు అని చాలా స్పష్టంగా హ్యూమన్ రిసోర్సెస్ మినిస్ట్రీ చెప్పింది. మరి అటువంటి ఆప్షన్ ఈరోజు మీ ముందు ఉంది కాబట్టి ఖచ్చితంగా మీరు ఆ టెన్ పర్సెంట్ కాపులకి రిజర్వేషన్ కల్పించండి. ఎందుకంటే ఇదే కాపుల వల్ల మీరు లబ్ధి పొందారుగా రాజకీయంగా. మొన్న ఎలక్షన్లో మీరు అతన్ని పక్క పవన్ కళ్యాణ్ గారిని పక్కకు తీసుకొని ఇదే రాజకీయ కాపులతోటి మీరు రాజకీయంగా లబ్ధి పొందామని మీరు అందరూ చెప్పుకుంటున్నారు. కాబట్టి ఈ కాపులకి న్యాయం చేయండి. ఎంతకాలం ఇంకా వాడుకుంటారు మమ్మల్ని? మా తరం కూడా అయిపోతుంది, మా తరం కూడా ఎంతో పోరాడాం, మా తరం కూడా అయిపోతుంది.
దీని మీద త్వరలో మీరు ఏమైనా కార్యాచరణ తీసుకునే అవకాశం ఉందా?
ఖచ్చితంగా
మీకు రాష్ట్ర వ్యాప్త నెట్వర్క్ ఉంది దీని మీద.
ఖచ్చితంగా రాష్ట్ర వ్యాప్తంగా నెట్వర్క్ ఉంది. రాష్ట్ర వ్యాప్తంగా నాయకులందరూ మళ్ళీ కూర్చుంటాము, నాయకులందరూ కూర్చుంటాము. కూర్చొని దీన్ని ఏ విధంగా ముందుకు తీసుకువెళ్ళాలనే దాని మీద విధి విధానాలు మేము ప్రకటిస్తాం.
Thank you thank you much. ఇది కాపులకు సంబంధించి రిజర్వేషన్ అంశం మీద ఇప్పటికే ఆ వర్గాల్లో చాలా తీవ్రమైన అసంతృప్తి ఉంది. ఒక మొన్ననే అడ్మిషన్స్ అయింది అయ్యాయి పిల్లలకు సంబంధించిన సీట్లకు సంబంధించి విద్యా సంస్థలు. అదేవిధంగా రేపు రాబోయే కాలంలో నోటిఫికేషన్ కూడా ఇచ్చి నిరుద్యోగులకు సంబంధించి వాళ్ళకు కూడా భర్తీ చేసే అవకాశం ఉంది. కాబట్టి ఈ లోపల ఏదైనా కొంత కదలిక వస్తే కనుక రిజర్వేషన్ అంశానికి సంబంధించి క్లారిటీ రావాల్సింది. అది ప్రెసెంట్ స్వర్గంలో ఉన్నట్టు ఈడబ్ల్యూఎస్ లో పెట్టామని ఒకసారి ఆ గవర్నమెంట్ వచ్చినప్పుడు ఇవి మళ్ళీ జగన్ తీశారని మళ్ళీ రాజకీయంగా ఆరోపించుకోవడం అట్లా చేయడం వల్ల ఒక గందరగోళంలోనే గత పదేళ్ళ నుంచి కాపు సామాజిక వర్గం నష్టపోతూ వస్తుంది. దీనికి సరైన పరిష్కారం కోసం ఒక కార్యాచరణ తీసుకుని ముందుకు సాగుతారని చెప్పి వడ్డీ మల్లిఖార్జున ప్రసాద్ గారు, ఆయన కాపు రిజర్వేషన్ సాధన సమితి కన్వీనర్ గా కూడా ఉన్నారు. ఉభయ తెలుగు రాష్ట్రాల్లో కాపులందరితో కూడా టచ్ లో ఉన్న నాయకులు కాబట్టి ఆయన ఏం చేస్తాం చూద్దాం రాబోయే రోజులు. ఇది East news సమాధానం.